Welcome back to our latest job recruitment YouTube channel. Library నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Indian Institute of Technology Hyderabad నుంచి మనకి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో మనకి లైబ్రరీయన్ పోస్టులకు సంబంధించి వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయబోతున్నారు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. www.iiths.ac.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అఫీషియల్గా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది దాని యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఫ్రెండ్స్. సో మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి ఇక్కడ డేట్ అయితే చూసుకోవచ్చు, 28 మే 2025కి సంబంధించినటువంటి. సో మనకి అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇక్కడైతే చూసుకోవచ్చు. ఈ రోజు వచ్చేసి మనకి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకి లైబ్రరీ ట్రైనింగ్కి సంబంధించి సో ఇక్కడ అయితే పోస్టులకు సంబంధించి స్టైపెండ్ పర్ మంత్కి సంబంధించి 30,000 సాలరీస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించి 25 ఇయర్స్ కూడా అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా నెంబర్ ఆఫ్ టోటల్ వేకెన్సీస్కి సంబంధించి 8 వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయబోతున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన Hyderabad లో వచ్చేసి పోస్టింగ్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి సో దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో ఇంపార్టెంట్ డేట్కి సంబంధించిన సో ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన 29 మే 2025 నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేసి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగినాయి. అదేవిధంగా లాస్ట్ డేట్కి సంబంధించిన ఇక్కడ సో 18th June 2025 5 o'clock వరకు వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సో కాబట్టి దీనికి సంబంధించిన ఇండియన్ సిటిజన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ పోస్టులకు సంబంధించి. ఈ నెక్స్ట్ మోడ్ ఆఫ్ సెలక్షన్కి సంబంధించి ఏ విధంగా ఎంపిక చేస్తారంటే ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. So written test and personal ఇంటరాక్షన్కి సంబంధించిన షార్ట్ లిస్ట్ క్యాండిడేట్ని ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీకు మెయిల్ ద్వారా వచ్చేసి మీకు ఏమైనా ఇన్ఫార్మ్ అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంక పోస్టులకు సంబంధించిన ఇక్కడ మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So first class masters degree in library, అదేవిధంగా information science or equivalent recognition by UGC in the year 2024 2025కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఈ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. నెక్స్ట్ డిస్క్రైబ్ క్వాలిఫికేషన్కి సంబంధించిన basic knowledge of IT and IT application related to లైబ్రరీకి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి how to apply అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో నేను ఈ లింక్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ వచ్చేసి ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ని కూడా సో నేను కింద లింక్ వచ్చేసి ప్రొవైడ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ కూడా వచ్చేసి విజిట్ అయితే చేయండి. సో నెక్స్ట్ మనకి సెలక్షన్ ప్రాసెస్ అండ్ సిలబస్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో రిటన్ టెస్ట్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో రిటన్ టెస్ట్కి సంబంధించిన ఫస్ట్ స్టేజ్ వచ్చేసి రిటన్ టెస్ట్ వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో లైబ్రరీకి సంబంధించిన సిలబస్ వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో రిటన్ టెస్ట్కి సంబంధించిన ఎవరైతే మంచి పర్ఫార్మ్ ఇస్తారో సో వాళ్ళకి సంబంధించిన పర్సనల్ ఇంటరాక్షన్ అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది. సో పర్సనల్ ఇంటరాక్షన్ చేసిన తర్వాత సో షార్ట్ లిస్ట్ వచ్చేసి తీయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా వచ్చేసి ఎంపిక అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇవి Hyderabad లో వచ్చేసి పోస్టింగ్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది friends. So male and female candidates ఇద్దరు కూడా ఎలిజిబుల్. మనకి ఏపీ అదేవిధంగా Telangana కు సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇక్కడ అప్లికేషన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. Applicant must be Indian citizen అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి candidates are required to submit online application ద్వారా వచ్చేసి చేయడం అయితే జరుగుతుంది. సో కేవలం ఆన్లైన్ ద్వారా వచ్చేసి చేయడం అయితే జరుగుతుంది పోస్టులకు సంబంధించి. సో ఆన్లైన్ ద్వారా వచ్చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన లింక్ వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. iith.ac.in అనే కెరీర్ ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఈ వెబ్సైట్కి సంబంధించిన నేను లింక్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ వచ్చేసి ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి విజిట్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి దీనికి సంబంధించిన వర్క్స్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు సంబంధించిన వర్కింగ్ హార్స్కి సంబంధించిన ఇక్కడ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో పూర్తి సమాచారం అయితే ఇక్కడైతే తెలుసుకోవచ్చు మనకి. The selected library ట్రైనింగ్కి సంబంధించిన are expected to work 6 days a week. So మనకి 6 డేస్ వచ్చేసి వర్కింగ్ డేస్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా షిఫ్ట్ వైజ్ వచ్చేసి మనకి డ్యూటీస్ అనేసి అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. మార్నింగ్ ఆర్ ఈవినింగ్ లేదా నైట్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీకు ఎప్పుడైనా డ్యూటీస్ అనేసి ఏ షిఫ్ట్ అయినా ఉండవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చూసుకోవచ్చు. As per the institute recruitment, shift duties will be assigned on a rotational basis including Sundays and other public హాలిడేస్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మీకు ఏ రోజైనా ఉండవచ్చు ఫ్రెండ్స్. సో మీకు మార్నింగ్ షిఫ్ట్ కానీ ఈవినింగ్ షిఫ్ట్ కానీ అదేవిధంగా నైట్ షిఫ్ట్ అయినా ఉండవచ్చు. సో ఈ విధంగా వచ్చేసి షిఫ్ట్ వైజ్ వచ్చేసి డ్యూటీస్ అనేసి అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే చూసుకోవచ్చు. Training, internship and certificates will be issued after the duration is completed సంబంధించి. సో మీరు డ్యూరేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు ట్రైనింగ్, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్స్ అయితే ఇష్యూ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే మనకి first class degree and post graduate degree means and implies 60% marks వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. Equivalent CGPA in a grade point scale. Wherever the grading system is followed, the exact percentage should be mentioned in the percentage of marks column. 59.9% should not be rounded up to 60%. Education qualification prescribed in this advertisement so must have been obtained from a recognition board, council లేదా యూనివర్సిటీ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. పూర్తి సమాచారం అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నేను నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ కూడా వచ్చేసి నేను కింద మెన్షన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ మనకి. సో దీనికి సంబంధించిన ఇక్కడ No travelling allowance. So దీనికి సంబంధించిన ట్రావెలింగ్ అలవెన్స్ అయితే ఉండదు. అదేవిధంగా టీఏ కానీ డిఏ కానీ సో వీళ్ళు ప్యాడ్ చేస్తామనేసి అయితే ఇక్కడ అటెండింగ్ the trade skill టెస్ట్కి సంబంధించినటువంటి, రిటన్ ఎగ్జామ్ టెస్ట్కి సంబంధించినటువంటి, ప్రొఫెషనల్ టెస్ట్కి సంబంధించినటువంటి చేస్తామనేసి అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే నోటిఫికేషన్ పూర్తిగా క్షుణ్ణంగా చదివిన తర్వాత సో మీరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఏపీ అదేవిధంగా Telangana కు సంబంధించినటువంటి male and female candidates, so degree చేసినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పోస్టులకు సంబంధించినటువంటి మనకి Hyderabad లో వచ్చేసి ట్రైనింగ్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో 30,000 పర్ మంత్ వచ్చేసి సాలరీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీకు సర్టిఫికేట్ కూడా ఇష్యూ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో డ్యూరేషన్ కంప్లీట్ చేసిన తర్వాత మీకు సర్టిఫికేట్ అనేసి ఇష్యూ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఒక మంచి అవకాశం అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి ఏపీ అదేవిధంగా Telangana కు సంబంధించినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల ప్రాంతాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ మనకి ఇక్కడ లాస్ట్ డేట్కి సంబంధించినటువంటి సో 18th June 2025కి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ ఉంది కాబట్టి సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ ఖచ్చితంగా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thanks for watching.